ఏమైనా నువ్వు కూడా చేస్తున్నావా గర్జలు తుమ్మమ్మ కొంచెం?
తట్టు తట్టున
రేపు ఏం తాగుతుంది మంత?
తుమ్మమ్మ దావత్
తుమ్మమ్మ దేవత. పోదామా మనం? చేస్తారు చూడండి పిల్లలు. ఇక
చిన్న చిన్న
వాడు ఏం చేస్తలేడు, వానికి వస్తలేదు.
అంటే వాళ్ళు ఇంటికి ఇప్పుడు అప్పుడు రాక అని చెప్తాను.
Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మా చెల్లి Srimantham ఉంది కాబట్టి పిండి వంటలు చేస్తున్నాము. సో ఏమేమి చేస్తున్నాం అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి friends. Let's get into video. First time మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అయితే పిండి వంటలు స్టార్ట్ చేసినాం అనమాట. ఇలా అందరు చేయడానికి అయితే వచ్చిర్రు. అయితే మా యారలు నేను కూడా వచ్చినాం అనమాట. నేను మార్నింగ్ వచ్చి అన్ని పనులు చేసిన అనమాట, ఇండ్లు తుడవడం అవన్నీ. సో అన్ని పనులు చేసి చేసిన తర్వాత ఇంకా పిండి నానిన తర్వాత ఇప్పుడైతే గర్జలు అయితే చేస్తున్నాం అనమాట. సో ఒక వంద టూ హండ్రెడ్ అట్లా చేద్దామని అయితే అనుకుంటున్నాము. సో సపరేట్ స్వీట్ అయితే ఆర్డర్ ఇచ్చినాం అనమాట, బాదుషా. అయితే ఇవి ఓడి నింపుతారు కదా, అందుకోసమనే ఈ గర్జలు అయితే చేస్తున్నాం అనమాట. సో చిన్న పాప అయితే మంచిగా వండుకుంది. ఇంకా మేము చేసేంత వరకు అయితే అస్సలు లేవలేదనమాట ఈరోజు అయితే. సో నేనైతే ఫస్ట్ టైం చేయడము, ఎప్పుడు చేసినా మా మమ్మీ చేస్తుండే. సో ఇంట్లో ఏం పండుగ చేసుకున్నా కానీ ఇప్పుడు మాత్రం ట్రై చేసిన అనమాట. రకరకాల గర్జలు అయితే చేసినాము ఇంకా మా చెల్లి కోసం అయితే. సో డిఫరెంట్ స్టైల్స్ అయితే ట్రై చేసిన నేనైతే. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అయితే వీళ్ళు ఇక్కడ చేసిస్తారు అనమాట, మిగతా తీసుకొచ్చి ఇంకా పక్క రూమ్లో అయితే ఆరబెడుతున్నాం అనమాట ఈ విధంగా అయితే. సో వాళ్ళు అక్కడ చేసిస్తుంటే నేను ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. సో అన్నీ ఒకేసారి ఇట్లా పెట్టుకొని ఇంకా పొయ్యి పెట్టి ఇంకా పొయ్యి పైన అయితే నీట్గా కాల్చుకోవచ్చు అని అయితే పెడుతున్నాము. అయితే ఇవన్నీ గ్యాస్ మీద కాలవడం చాలా కష్టమవుతుంది. సో అందుకోసమని అయితే ఇంకా కట్టెల పొయ్యి అయితే బయట పెట్టినాము. సో మా అత్తమ్మ అయితే కాలుస్తుంది ఈ విధంగా అయితే. అయితే మా శ్రేష్ఠ ఇవన్నీ ఎందుకు చేస్తున్నామని అడిగితే ఇంకా తుమ్మమ్మ పెళ్ళి అని అంటుందన్నమాట. ఆమెకు చిన్నమ్మ అన్నికే రాలేదు చిన్నగా ఉన్నప్పుడు. సో తుమ్మమ్మ అని నేర్పి నేర్చుకుంది. సో ఇప్పుడు మాటలన్నీ వచ్చినా కూడా తుమ్మమ్మనే పిలుస్తుంది. అట్లా పిలిస్తేనే ఆమెకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అయితే పిన్ని అని పిలువు అని చాలాసార్లు అన్నా కానీ తుమ్మమ్మనే పిలుస్తుంది అనమాట. మా శ్రేష్ఠ కూడా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
తట్టు తట్టున
నువ్వు కూడా చేస్తున్నావా గర్జలు తుమ్మమ్మ కొంచెం? రేపు ఏం తాగుతుంది మంత?
తుమ్మమ్మ దావత్
తుమ్మమ్మ దేవత. పోదామా మనం? నువ్వు చీ కతుకుతావా?
ఆ ఇంటికి ఒక్క మనిషి రారు.
ఒక ఇల్లు కూడా ఇంట్రెస్ట్గా చేస్తారు చూడండి పిల్లలు. ఇక
చిన్న చిన్న.
వాడు ఏం చేస్తలేడు, వానికి వస్తలేదు.
అంటే వాళ్ళు ఇంటికి ఇప్పుడు అప్పుడు రాక అని చెప్తాను. పక్కనే మళ్ళా రారు. ఊరికే వస్తారు అనుకుంటే భయం లేని.
అవి ఎప్పుడు వస్తే అప్పుడు చేయండి. నాకు నేను ముందే చెప్పే పోయినా, నాకు నెల నెల అవి వచ్చినా రాకున్నా మీరు సరి చేయాలి కదా మేడం సార్ అనుకుంటా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మళ్ళీ మళ్ళీ అడుగుతామా? సరే అని చెప్పిన వాళ్ళు నెల అయ్యేటాళ్ళకి ఇవ్వాలి కదా మరి.
అదే
స్కూల్కి రాలేదు కదా.
వాళ్ళ దాంట్లోకి ఒక నెల ఇచ్చిర్రు, అట్లనే ఇస్తే.
ఇంకా ఇవి గడ్డపోయి అమ్మకి ప్రియా నువ్వైతే ఉండదు. ఆమెకు వస్తుందా రాదా?
ఈ విధంగా అయితే బయట అయితే పెట్టినాం అనమాట బాండి. సో దేవి దేవి గుళ్ళలు అయితే వేసినాము. అవి తీసుకుపోయి అయితే కందికట్ట మీద వేస్తున్నాం అనమాట. కందికట్ట వేస్తే గర్జెలు లొట్టవాడకుండా స్టిఫ్గా ఉంటాయంట మంచిగా నీట్గా. సో అందుకోసం అయితే వేస్తున్నాము. ఇక్కడ అయితే మంచి నువ్వు పోలేదు అనమాట. సో మంచి నువ్వు పొడిలో చక్కెర వేసి కొంచెం మిక్సీ పట్టి ఈ విధంగా అయితే వేస్తారు అనమాట. అయితే నేను ఒక కింద ఒక పూరి వేసి అందులో మంచి నువ్వులు అంటే మిక్సీ పట్టింది వేసిన తర్వాత ఇంకొకటి పైన పెట్టి ఈ విధంగా అయితే చేసినాం అనమాట. చుట్టూ రౌండ్గా చేసి ఇంకా దానిపైన అంటే డిజైన్స్ అయితే కట్ చేసినాం అనమాట. ఇవి ఒక పదకొండు అట్లా చేసినాము. సో మిగతాయి ఇంకా సమోసా టైపు ఇంకోటి గుండుగా ఇట్లయితే గీసినాం అనమాట. సో అయితే నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇట్లా చేయడం చూడడం. అంటే అంటే ఓడి నింపినప్పుడు అట్లా చేస్తారంట. సో నాకైతే తెలియదు, ఫస్ట్ టైం అయితే చూసిన అనమాట. అయితే నేను ఒక పక్కన చేస్తుంటే ఇంకా శ్రేష్ఠ అయితే ఒక పక్కన చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మనం ఏమైనా పని చేస్తున్నప్పుడు అది చూసి నేర్చుకోవడానికి చాలా ట్రై చేస్తారు పిల్లలు అయితే. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అప్పుడు చేయించాలన్నమాట. ఏమైనా పిండి చల్లుతారు అట్లా ఇట్లా అని ఏమనుకోకుండా వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసేటట్టు అయితే ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు కొంచెం నాలెడ్జబుల్గా ఉంటుంది, మంచి ఎక్సర్సైజ్లా ఉంటుంది అనమాట. మా శ్రేష్ఠ అయితే ఇంకా చేస్తుంది, ఆమెకు నచ్చినట్టయితే చేస్తుంది అనమాట. నేను ఒక సైడ్ చేస్తుంటే ఆమె ఒక సైడ్ చేస్తుంది. ఇంకా మా చిన్న పాప లేస్తే మాత్రం ఫుల్ అల్లరి ఉంటుండే కానీ ఆమె అయితే నిద్రపోయిందనమాట. సో మొత్తం నీట్గా కట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మధ్యలో అవన్నీ తీసేస్తున్నాను అనమాట. సో దీన్ని కాల్చినప్పుడు అయితే చాలా బాగా వచ్చింది. అయితే తిన్న తర్వాత కూడా చాలా టేస్ట్ ఉందనమాట. కాకపోతే ఇవి ఓడి నింపడం కోసం కాబట్టి అన్నీ తీసుకుపోయారు, ఏవి లేకుండే. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అది మొత్తం అతుక్కుపోయింది. అయితే మెల్లిగా ఈ విధంగా అయితే తీస్తున్నాను అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను కాల్చిన తర్వాత కూడా ఎట్లుంది అనేది. పిల్లలు అయితే ఒక పక్కన ఆడుకుంటున్నారు మంచిగా నీట్గా ఈ విధంగా ఉందన్నమాట. అయితే దీన్ని ఎక్కువ వాడిపోకుండా తొందరగా అయితే వేసి కాల్చేసినాం అనమాట. చూడండి ఇక్కడ అయితే ఇంకా మా అత్తమ్మ అయితే కాలుస్తుంది, ఇంకా మా మమ్మీ అయితే ఇంకా తీసుకుపోయి కాలుస్తుంది అనమాట. ఇక్కడ పెట్టినా మేము పోయి. ఇది వచ్చేసి సమోసా అనమాట. సో సమోసా అండ్ ఇది సూర్యుని లెక్క ఉంది, చక్రం లెక్క ఉంది కదా, సో అది కూడా కాలుస్తున్నాం అనమాట. మొత్తానికి బయట పెట్టినాం అనమాట పొయ్యి ఒక పెద్ద బాండి పెట్టి. సో అందులో ఒకేసారి ఫోర్ ఫైవ్ గర్జలు అయితే పట్టినాయి. ఇట్లా నీట్గా అయితే కాలుస్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఏమేమి చేసినాము ఎట్లా చేసినాము అనేది వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి తప్పకుండా.
సన్నంగా ఉండాలి.
అంత పిండి తీసుకోవాలి.
ఉండాలి, జర్రంత ఉండాలి.
గీరి గీరి పెట్టండి. ఇప్పుడు అదేమంటారు, మురుకులు పిండి.
ఇంకా దేవిన గర్జలన్నీ ఈ విధంగా అయితే కింద కందికట్టు ఉంది. సో దీనిపైన శారీ వేసింది అనమాట, మా మమ్మీ శారీ ఇది. సో ఇది పాత శారీ అయితే ఇక్కడ వేసుకొని ఇంకా వాటిపైన అయితే గర్జలు అయితే ఆరబోస్తున్నారు అనమాట. అంటే అన్నీ ఒక దగ్గర గుళ్ళలో ఉంటే సో అన్నీ లొట్టబడిపోతాయి అనమాట, ఇంకా అతుక్కపోతాయి. అందుకోసం అయితే ఈ విధంగా పోస్తున్నాను అనమాట. కందికట్ట మీద వేసిన గర్జలు అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. అయితే ఇట్లా లొట్ట అనేది వాడదనమాట, అందుకోసమని అయితే వేస్తున్నాము. సో ఆరిన తర్వాత తీసి మనం ఇంకా డబ్బాలలో అయితే నిం నింపుతాం అనమాట.
ఏం చేయాలంట?
మురుకులు వత్తుతారు మరి నాలుగైదు సుట్లు మురుకులు వత్తుతారు, పిండి విసుకుతారు. మరి తాగని మరి దాన్ని తీగలు పడదు.
అరే జర సరము చల్లగా అయింది, మళ్ళా తాగుతుంది.
చిన్న పాప ఏం చేస్తున్నావు?
పప్పు.
పాపు తిత్తున్నావా?
ఇక ఈ పిండికి దానికి సరిపోయింది. పప్పు.
చేచు హాయ్ పెంచాను.
సార్ ధాన్యాలు కూడా వేసిన.
రేపు ఎవరు దావతు?
మెత్తగా పడతాయి అక్క. మరి సార్ ధాన్యాలు వేసిన.
చేచు ఎవరి పెళ్ళి ఉందమ్మా రేపు?
లడ్డు లడ్డు.
ఒక పక్క గర్జలు అయితే వేస్తున్నాం అనమాట. మా చిన్నక్క అయితే వచ్చింది. ఇంకా మా చిన్నక్క వచ్చి ఇంకా ఇక్కడ జంతికలు మురుకులు అయితే చేస్తున్నాం అనమాట. చిన్న పాప మా అక్క చెప్పులను పట్టుకొని వస్తుంది చూడండి. బయట ఎవరు చెప్పులున్నా తీసుకొని వచ్చి అయితే ఇంట్లో పెడతాను అనమాట. అదొక మంచి హ్యాబిట్ ఉంది మా చిన్న పాపకైతే. సో ఇంకా మా అక్క అయితే ఇక్కడ ఇవి దేవుతుంది అనమాట మురుకులు. వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, మార్నింగ్ వచ్చిర్రు అనమాట. అందుకోసం గర్జలన్నీ చేసి ఇంకా థమ్స్అప్ దాగైతే వెళ్ళిపోయారు. మొత్తానికి వీడియో ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.